ఆహా! అరిసెలు! అరిసెలు చేయడం అనేది ఒక ఆర్ట్ అనుకుంటున్నారా? అబ్బెబే, అదేం లేదండి. అన్ని తెలిస్తే ఈజీయే. మరి అత్తగారింటికి వచ్చిన అల్లుళ్ళకి ఆప్యాయంగా అరిసెలు వండి పెట్టేద్దాం. 2.5 కప్పులు అంటే 600 గ్రాముల కంటే పైనే రేషన్ బియ్యాన్ని 16 గంటల పాటు నానబెట్టేసుకున్నాక, నీరంతా పోయే వరకు ఉంచేసుకున్నాక మిక్సీలో అన్న పిండి పట్టుకోవచ్చు, లేదంటే మెత్తగా మరాడించేసుకో. ఈ పిండిని జల్లించేసుకుని ఆరిపోకుండా గట్టిగా నొక్కి పెట్టేసుకో. కప్పున్నర అంటే 350 గ్రాములు మెత్తటి బెల్లాన్ని మాత్రమే ఒక గిన్నెలో వేసుకుని పావు కప్పు నీళ్లు పోసుకుని మరగనివ్వండి. ఇట్లా వేసుకుని పాకాన్ని చెక్ చేస్తే ఇలా మెత్తటి ముద్ద కట్టాలండి. స్టవ్ ఆపేసుకుని సుమారు 4 కప్పుల వరకు కొంచెం కొంచెం వేసుకుంటూ ఆపకుండా కలుపుతానే ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలిపేసుకున్నాక 2-3 చెంచాలు నెయ్యి పోసి ఇలా స్ప్రెడ్ చేసేసుకుని 10 నిమిషాలు చల్లారిపోయిన పిండి కొంచెం తీసుకుని నూనె రాసుకున్న పేపర్ మీద గానీ కవర్ మీద గానీ చూపిస్తున్నట్టుగా అరిసెల కింద తీసేసుకుని సలసలా మరుగుతున్న నూనెలో వేసేసి మీడియం ఫ్లేమ్ లోనే అటు ఇటు తిప్పుకుంటూ ముక్కుపొడి రంగు వచ్చేంత వరకు ఏపేసుకున్నాక తీసేసుకుని చిల్లులు గరిటెలు పెట్టి గట్టిగా నొక్కేసుకోండి. రెడీ చేసేసుకున్నాక కొరుకుందంటే ఉంటదండి. అమ్మమ్మింటికెళ్ళి అల్లరి చేసినంత ఆనందంగా ఉంటదండి. ఏమండి, నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు.